హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Dilip. Welcome to our Nomadic Dilip channel. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఒకటి మనం మొదటిసారి ఈ యూట్యూబ్ ఛానల్ Start చేసిన రోజు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన ఛానల్లో వచ్చిన కామెంట్స్ ఒక ఎత్తు అయితే, సరిగ్గా ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి వచ్చిన కామెంట్స్ ఇంకో ఎత్తు. ఎందుకంటే మనం ఇంతకు ముందు మన ఛానల్లో వీడియోస్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం పురాతన ఆలయాల గురించి, లేదంటే ఒక హిస్టారికల్ ప్లేసెస్ ఉంటాయి కదా, ఇలాంటి వాటి గురించి మన వీడియోస్ అన్నీ ఎక్కువగా ఉండేది. అప్పుడు వచ్చిన కామెంట్స్ అన్నీ ఎలా ఉండేదంటే మనకి చాలా పాజిటివ్ కామెంట్స్, చాలామంది అప్రిషియేట్ చేసేవాళ్ళు, బాగా రెస్పాండ్ అయ్యేవాళ్ళు. బట్ ట్వంటీ సిక్స్త్ మే నుంచి ఎలా అయిపోయిందంటే, ఆ రోజు నేను వేరుశెనగ Oil business అయితే Start చేస్తున్నానని ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను అనమాట. అది వ్యూస్ వచ్చేసి సుమారు ఒక ఐదున్నర లక్ష దాకా అయితే వచ్చేసింది. ఆ తర్వాత చాలా వీడియోలు పెట్టాను, అన్నీ ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఇలానే వచ్చాయన్నమాట. ఆ రోజు నుంచి కొన్ని వేల కామెంట్స్ అయితే మన ఛానల్లో Start అయ్యిందనమాట. మొత్తం అన్నిటినీ కలుపుకొని ఒక రెండు వేల కామెంట్స్ అయితే మన ఛానల్లో ఉంటుంది. ఎన్ని పాజిటివ్ కామెంట్స్ వస్తున్నదో అన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తున్నాయన్నమాట మన ఛానల్లో. ఎందుకు ఇన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తున్నది? చాలామంది నన్ను అయితే దిలీప్ రెస్పాండ్ అవ్వు, నువ్వు ఎందుకు ఇన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తున్నది, ఎందువల్ల బిజినెస్లో ఏమన్నా నువ్వేమన్నా తప్పు చేస్తున్నావా, ఎవరినైనా మోసం చేస్తున్నావా అనేసి చాలామంది నన్ను అయితే ఒక రెస్పాండ్ అయ్యి వీడియో చేయమన్నారు. చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి ఒకే ఒక కారణం ఈ నెగిటివ్ కామెంట్స్కి నేను రెస్పాండ్ అవ్వడం. ఎందుకంటే మన ఛానల్లో ఒక వెయ్యి పాజిటివ్ కామెంట్స్ వస్తే ఈ ఆయిల్ బిజినెస్కి వెయ్యి నెగిటివ్ కామెంట్స్ కూడా అదే రేంజ్లో వచ్చాయన్నమాట. నేనేదో ఎక్కువగా దోచేస్తున్నాననేసి, మోసం చేసేస్తున్నాననేసి, వీటికన్నిటికీ నేనైతే ఒక రిప్లై అయితే ఇస్తానన్నమాట. అలానే మనం ఈ బిజినెస్ Start చేసింది ఇరవై ఆరు మే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది, మనం ఎన్ని లీటర్స్ అయితే సేల్ చేసామో కూడా ఈ వీడియోలో అయితే చెప్తానన్నమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. మనం ఎన్ని లక్షలు అయితే సేల్ చేసామో, మనకి ఎంత ప్రాఫిట్ వచ్చింది, మనం ఎంత లాస్ అయ్యామో కూడా దీంట్లో నేనైతే చెప్తానన్నమాట. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను ఎందుకు ఈ బిజినెస్ Start చేయాల్సి వచ్చిందో మీకైతే ఒక క్లారిటీ ఇస్తాను. నేను బీటెక్ చదివే రోజుల్లో నాకు ఒక ఐడియా ఉండేదన్నమాట, ఇలాగా ఏదైనా ఒక బిజినెస్ చేసుకోవాలా, జాబ్లు ఇలాంటిది కాకుండా అని అనేసి. బీటెక్ అయిన తర్వాత నేను తిరుపతిలో జాబ్ చేసేటప్పుడు నేను కొన్ని ప్లేసుల్లో చూశానన్నమాట, చెక్క గానుగులు, ఎద్దు గానుగులు అని అనేసి. అవి ఏందనేసి నేను కొద్దిగా గ్రౌండ్ వర్క్ చేయడం Start చేస్తే చెక్క గానుగుల్లో వచ్చే నూనె వచ్చేసి చాలా శ్రేష్టమైందని, దాంట్లోనే ఎక్కువ విటమిన్స్ ఇవన్నీ ఉంటుంది, రిఫైన్డ్ ఆయిల్స్లో చాలా వరకు విటమిన్స్ అన్నీ పోతుంది, సన్ఫ్లవరు, పామోలిన్ ఇవన్నీ హార్ట్కి ప్రాబ్లము అనేసి కొద్ది గ్రౌండ్ వర్క్ చేసి అయితే తెలుసుకున్నాను అనమాట. సో నాకు అప్పుడైతే అనిపించింది, ఎప్పుడైనా మనం ఇలాంటిది ఒకటి Start చేయాలా, ఎద్దు గానుగ కానీ చెక్క గానుగలు కానీ అని అనిపించింది.
టూ థౌజండ్ ఎయిటీన్లో మా నాన్నకు ఒకసారి అయితే హార్ట్ సర్జరీ జరిగిందనమాట. సో అప్పటి వరకు మేము ఇంట్లో వాడేది ఏంటంటే సన్ఫ్లవర్ ఆయిల్. అప్పటి నుంచి ఏం చేసేవాళ్ళంటే ఊర్లో మా పొలాలు కౌలుకు తీసుకుంటారు కదా, వాళ్ళు శనగ పండించినప్పుడు మాకైతే శనగ మూటలు తెచ్చిచ్చేవాళ్ళు అనమాట. దాన్ని మేము ఆడించుకొనేసి ఆయిల్ అయితే చేసుకునేవాళ్ళం అనమాట. అది టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి కంటిన్యూ చేసాం. ఆ తర్వాత ఏమైంది, అప్పుడు నేను చెప్పాను అనమాట, ఈ విధంగా నేను కూడా ఈ విధంగా ఆయిల్ అయితే సేల్ చేయాలనుకుంటున్నానంటే మా ఇంట్లో వాళ్ళు వద్దన్నారనమాట. సో మనకి కొన్ని సంవత్సరాల తర్వాత యూట్యూబ్లో ఒక మంచి ప్లాట్ఫామ్ ఏర్పడిన తర్వాత నేను రీసెంట్గా అయితే చెప్పాను అనమాట, ఎలాగో మా మన ఇంటి కోసం అయితే ఈ ఆయిల్ అంతా తీసుకున్నాము, సో జస్ట్ పెట్టి చూద్దాం, ఎందుకంటే మనం తీసుకునే మనం ఇంటి కోసం తీసుకుంటే శ్రేష్టంగానే ఉంటుంది కదా. ఈ విధంగా మన ఆయిల్ని ఎవరన్నా అడిగితే పంపిద్దాం, వాళ్ళకి మనకు వచ్చిన రేటుకి ఒక ముప్పై నలభై రూపాయలు లాభం పెట్టుకొని పంపిద్దాము, కావాలన్న వాళ్ళకి మనం సప్లై చేద్దాము, త్రూ డిటీడీసీ ఉంది, ఏపీఎస్ఆర్టీసీ ఇలా ఉంది, చాలా ఉన్నాయి, అలా సప్లై చేద్దామని చెప్పాను. సరే ఓకే అని చెప్పారు. సో అక్కడి నుంచి నేనైతే ఈ విధంగా స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ టైం నేను మనం స్టార్ట్ చేయడమే ఫుల్ కాల్స్ అయితే వచ్చాయి. స్టార్టింగ్ ఒక వారం వరకు మనకు లేవన్నమాట, ఎవరో తెలిసిన వాళ్ళు మన మా ఫ్రెండ్సే తీసుకున్నారనమాట, ఎంకరేజ్ చేద్దామని నన్ను. ఆ తర్వాత నుంచి ఆ వీడియో కొద్దిగా వైరల్ అవడంతో ఒక ఐదారు లక్షల మంది దాకా వెళ్ళిపోయింది ఆ వీడియో, అది ఫుల్ వ్యూస్. ఆ తర్వాత ఒక రెండు మూడు వీడియోలు పెట్టాను ఆయిల్ రిలేటెడ్, ఇవన్నీ లక్షల్లోనే వెళ్ళిపోయింది. అప్పటి నుంచి మనకు ఫుల్ కాల్స్ అనమాట. ఫస్ట్లో మాకు ఒక రెండు లీటర్లు పంపించండి, మేము చూసి చెప్తాము ఆయిల్ మాకు నచ్చిందా లేదా, ఒకవేళ క్వాలిటీ బాగుంటే మేమైతే తీసుకుంటామని చాలామంది చెప్పారు. నేను ఏమనలేదు, మినిమం ఆర్డర్ అంటూ మన దగ్గర ఏమీ లేదు, ఒక్క లీటర్ అయినా నేను పంపిస్తానని చెప్పి ఆ విధంగా హైదరాబాద్కి, రాజమండ్రికి, బెంగళూరుకు కూడా నేను ఒక్కొక్క లీటర్ ఆయిల్ పంపించాను. అలా తీసుకున్న వాళ్ళే దాన్ని యూజ్ చేసిన తర్వాత మన దగ్గర చాలామంది ఒక ఇరవై ముప్పై మంది ఫస్ట్లో ఒక లీటర్ తీసుకొని ఆ తర్వాత ఐదు లీటర్లు పది లీటర్లు తీసుకున్న వాళ్ళు మన దగ్గర ఒక ఇరవై ముప్పై మంది వరకు అయితే ఉన్నారు. అలానే హైదరాబాద్లో హోటల్స్ వాళ్ళు కూడా స్టార్టింగ్లో మాకు ఒక లీటర్ అయితే పంపించండి, నాన్ వెజ్ పికిల్స్కి, అలానే మటను ఇలాంటి మంచి స్పైసీ కర్రీస్ చేయాలనుకున్నప్పుడు నాన్ వెజ్ కర్రీస్ శనగ నూనె అయితే చాలా బాగుంటుందని స్టార్టింగ్లో ఒక లీటర్ పంపించమన్నారు. పంపించిన తర్వాత అదే కార్గోలో నేను వాళ్ళకి ఇరవై లీటర్లు పంపించింది కూడా ఉందన్నమాట. ఇలా ఏంటంటే స్టార్టింగ్లో మనం క్వాలిటీ చూద్దామనేసి తీసుకుంటారు, అది వాళ్ళకు బాగా నచ్చి అయితే మన దగ్గర చాలా ఆర్డర్స్ అయితే పెడుతున్నారు. సో మనం క్వాలిటీ దగ్గర అయితే కాంప్రమైజ్ అయ్యేదే ఉండదన్నమాట. ఎందుకంటే మనకు దళారీలు ఉండరు మధ్యలో, డైరెక్ట్ మనం ఫార్మర్స్ దగ్గరనే తీసుకుంటాము, అక్కడి నుంచి మనం ఆడిస్తాము, దాన్ని అలానే బాటిల్స్కి అయితే ఫిల్ చేసి పంపించేస్తాము. సో ఇక్కడ క్వాలిటీ కానీ మనం అందులో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయడము, కొన్ని మంది ఆముదము పామోలిన్ ఆయిల్ మిక్స్ చేస్తారంట, మనకు తెలియదు అది. సో ఇలా మిక్స్ చేయడము ఇలాంటివి ఏముండదు. అందువల్లే మనకు రేటు కూడా మూడు వందల యాభై తొమ్మిది మనం ఏం పెట్టామంటే మనకు వచ్చిన దాన్ని అలానే పెట్టి ఒక నలభై రూపాయలు లాభంతో పెట్టుకొని పది మందికి సేల్ చేయాలి అనే ఉద్దేశంతో అయితే నేను పెట్టినాను. ఇందులో నేను ఎప్పటికీ ఇప్పుడే కాదు ఎప్పటికీ కల్తీ చేయను, చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మనకి సేల్స్ జరగలేదా ఓకే, మా ఇంటి కోసమే తీసుకొని ఆడించుకుంటాము అంతవరకే. కానీ దీంట్లో మనకి సేల్స్ జరగట్లేదని దాంట్లో ఏదైనా మిక్స్ చేసి లేదంటే తక్కువ రేట్లో ఉన్న పప్పులు తీసుకొని ఆడిచ్చి రేటు తగ్గించి ఒక రెండు వందల రూపాయలకి అలా సేల్ చేయడం అయితే ఎప్పటికీ ఉండదన్నమాట. మనకి ఎక్కువగా వచ్చిన నెగిటివ్ కామెంట్స్లో మెయిన్ ఏంటంటే ఒక లీటర్ వేరుశనగ నూనె మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు, ఇంత రేటు పెట్టి మీరు ఎందుకు సేల్ చేస్తున్నారు? మామూలుగా అయితే బయట మిల్లులో రెండు వందల రూపాయలకే ఇస్తున్నారు, ఇంకా కొన్ని చోట్ల అయితే రెండు వందల ఇరవై, నూట ఎనభైకి కూడా ఇస్తున్నారు, మీరు ఎందుకు మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు పెడుతున్నారు అనేసి మనల్ని చాలామంది అయితే క్వశ్చన్ చేశారనమాట. సో దానికైతే నేను ఇప్పుడు క్లారిటీగా మీకు ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తాను చూడండి. శనగపప్పు వచ్చేసి ఒక రేటు బయట కానీ చూసుకుంటే మార్కెట్లో నూట ముప్పై నుంచి నూట నలభై రూపాయలు అయితే ఉంటుందన్నమాట. మనం కొనేది ఎక్కడంటే డైరెక్ట్ ఫార్మర్స్ దగ్గర. మేము స్టార్టింగ్లో బ్యాగ్స్ కొనుక్కొని చేసామన్నమాట. అంటే నలభై రెండు కిలోలు వేరుశెనగ వేరుశెనగ సంచులు అయితే ఉంటుందన్నమాట. అలాంటి బ్యాగులు మేము స్టార్టింగ్లో ఒక రెండు కొనుక్కున్నాము. దాన్ని ఒలిచి మేమే ఒలిచి ఎండబెట్టి అవంతా మీకు వీడియోలో కూడా నేను షార్ట్ వీడియోలో కూడా చూపించాను. మేమే ఒలిచి ఎండబెట్టి ఆ తర్వాత చెక్కగానుగుల్లో ఆడించి ఆయిల్ అయితే సప్లై చేసామన్నమాట. ఆ తర్వాత ఏమైందంటే ఇలా రైతులు కూడా కొంతమంది ఒక ఇరవై బ్యాగులు రైస్ మిల్లులకు వాళ్ళకి వేసేసి ఇంకొంతని వాళ్ళే ఆడించి పప్పులాగా అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నారనమాట. సో వాళ్ళు ఒక టూ టైమ్స్ మేము ఒక అరౌండ్ ఒక హండ్రెడ్ లీటర్స్ సేల్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తే పప్పు డైరెక్ట్ పప్పు ఉంది, కావాలంటే ఆ పప్పునే కొనుక్కోండి అయితే అనేసి మనకు చెప్పారనమాట. అలా ఒక బ్యాగ్ వచ్చేసి యాభై కిలోల బ్యాగ్, ఒక్కొక్క కేజీ వచ్చేసి మనకి నూట ఇరవై రూపాయలకి అయితే పడింది. ఒక కేజీ పప్పు వచ్చేసి నూట ఇరవై రూపాయలు అనమాట. అలాగా మనకి ఒక లీటర్ ఆయిల్ రావాలంటే సుమారు రెండున్నర కిలో నుంచి రెండు ముక్కాలు కిలోలు పప్పు అయితే అవసరం పడుతుందన్నమాట. అలా చూసుకుంటే ఒక నూట ఇరవై రూపాయలు అని చెప్పా కదా ఒక కేజీ, అలా రెండు కేజీలు రెండు వందల నలభై రూపాయలు, రెండున్నర కిలో అవుతుందని చెప్పాను. ఆ విధంగా మనకి పప్పే రెండు వందల తొంభై రూపాయలు వరకు అయిపోతుంది అనమాట పప్పు కాస్ట్ వరకే. ఆ తర్వాత మనము బాటిల్స్, నేను స్టార్టింగ్లో బాటిల్స్ ఏవి యూజ్ చేశానంటే ఫైవ్ రూపీస్ బాటిల్స్ అనమాట. లోకల్లో ఉన్న బాటిల్స్ని తీసుకొచ్చి చాలామందికి పంపించాను. అలానే ఒక సెవెంటీ లీటర్స్ అయితే ఆ బాటిల్స్తోనే నేను సేల్ చేశాను అనమాట. ఆ తర్వాత నేను బాగా సేల్ జరుగుతుందని చెన్నైకి వెళ్ళి కొన్ని కస్టమైజ్డ్ మంచి బాటిల్స్ చూసుకొని కొన్ని బాటిల్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఆ బాటిల్ కాస్ట్ వచ్చేసి పదకొండు రూపాయలు అయితే మాకు పడిందనమాట. ఆ బాటిల్ కాస్ట్ ఒక పదకొండు రూపాయలు. మళ్ళీ అట్ట బాక్సెస్ ఉంటుంది, అట్ట బాక్సుల్లో మేము కసువు పెట్టి న్యూస్ పేపర్లో పెట్టి అందులో ఆయిల్ పెట్టి మనం పంపిస్తామన్నమాట. దాని కాస్ట్ యావరేజ్గా పది రూపాయలు వేసుకోండి. నాకు అక్కడికే మూడు వందల ఇరవై రూపాయలు అయిపోయింది. నేను దీంట్లో రైతుల దగ్గరికి వెళ్ళే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జు ఇవన్నీ నేనేమీ లేదు. ఇలా చూసుకుంటేనే నాకు మూడు వందల ఇరవై రూపాయలు అయితే అయిపోయింది. ఇంకా నేను పెట్టింది ఎంత? మూడు వందల యాభై తొమ్మిది. నాకు వచ్చింది ఎంత అందులో? ఒక నలభై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయలు మాత్రమే. సో దీంట్లో నేనేదో దోచేసినాననేసి కొన్ని మంది నాకు కామెంట్స్ పెట్టారు, ఫుల్గా నీకు ప్రాఫిట్ ఉంది ఇందులో, దీంట్లో నువ్వు కనీసం ఒక రెండు వందల రూపాయలు నూట యాభై రూపాయలు లాభం ఉంది నీకంటే. ఏంది లాభం? మీకే చెప్పాను. ఒక మీకు కనీసం ఎక్కడైనా చూడండి, మీరు ఒక లీటర్ నూనె ఆడించాలంటే రెండున్నర కిలో పప్పు అవుతుంది. రెండున్నర కిలో పప్పు అంటే అరౌండ్ అదే రెండు వందల ఎనభై రూపాయలు అయిపోతుంది. ఇంకా బాటిలు, అట్టపెట్లు, మనం ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ చూసుకుంటే నాకు వచ్చిన ప్రాఫిట్ ఎంత?
సో మీరు ఏదో వాళ్ళు కామెంట్స్లో చెప్పేసినారని నాకు ఎక్కువ ప్రాఫిట్ వచ్చేసింది అనేసి ఏమాత్రం మీరు అనుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మన కామెంట్స్లో ఎక్కువగా వచ్చింది ఏంటంటే, గ్లాస్ బాటిల్స్ యూజ్ చేయొచ్చు కదా, ఎందుకు ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేస్తున్నారు, అందులో మైక్రో ప్లాస్టిక్ పార్టికల్స్ ఉంటుంది కదా, అది ఆయిల్లో కలిస్తే ఎంత డేంజరో మీకు తెలుసా అని మనం చాలామంది అయితే కామెంట్ చేశారన్నమాట. సో నేను వాళ్ళకి రెస్పాండ్ అయ్యేది ఏంటంటే, మనం ప్లాస్టిక్ బాటిల్స్ తెస్తే డైరెక్ట్ అలానే ఆయిల్ అయితే ఫిల్ చేయమండి. ఎందుకంటే నాకు కూడా తెలుసు దాంట్లో మైనర్ చిన్న మైక్రో ప్లాస్టిక్ పార్టికల్స్ ఉంటుంది, అది ఆయిల్లో కలిస్తే చాలా డేంజర్ అనేసి. అందువల్ల మేము రాగానే ఏం చేస్తామంటే ప్లాస్టిక్ బాటిల్స్ అన్నిటిని ముందు కడిగేస్తాము. కడిగేసిన తర్వాత బయట సన్లైట్కి పెట్టేసి అది బాగా డ్రై అయిన తర్వాతే దాంట్లో మేము ఆయిల్ అయితే ఫిల్ చేస్తామన్నమాట. సో కొంతమంది అన్నారు గ్లాస్ బాటిల్సే యూజ్ చేయొచ్చు కదా, ఈ ప్రాసెస్ అంతా ఎందుకనేసి. గ్లాస్ బాటిల్స్ ఏమవుతుందంటే మనం ట్రాన్స్పోర్టేషన్లో పంపించేటప్పుడు బ్రేక్ అయిపోతుంది. మనం దానికి కొంతమంది చెప్తా చెప్పచ్చు, బబుల్ ర్యాప్ ఒకటి చుట్టేసి నీట్గా గ్లాస్ బాటిల్స్ పంపిస్తే ఏం కాదు కదని. ఇప్పుడు మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు రేటు పెడితేనే మీ రేటు చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది, ఇంత రేటు పెట్టి ఆయిల్ కొంటారా అని అడుగుతున్నారు. ఇంకా నేను గ్లాస్ బాటిల్ పెట్టి దానికి బబుల్ ర్యాప్ పెట్టి ఇలా రేటు పెడితే ఎంతమంది నా దగ్గర కొనగలుగుతారు? అది చాలా ఇంపాసిబుల్ అండి. అందుకే మనం వీలైనంత వరకు ఆ ప్లాస్టిక్ బాటిల్స్ని నీట్గా కడిగి దాంట్లో ఆయిల్ ఫిల్ చేసి మనం అట్ట బాక్సులో కూడా ఎలా పెడతామంటే కసు వేసి దానిపైన ప్లాస్టిక్ బాటిల్స్ పెట్టి నీట్గా ట్రాన్స్పోర్టేషన్లో పంపిస్తామన్నమాట. సో ఇవన్నీ గ్లాస్ బాటిల్స్తో అయితే కొద్ది కాదు. చాలామంది నాకైతే చెప్పారు రేట్ ఎక్కువైనా మేము తీసుకుంటామని. సో నేనేమనుకుంటున్నానంటే నెక్స్ట్ నుంచి గ్లాస్ బాటిల్స్ తీసుకొస్తాను, ప్లాస్టిక్ బాటిల్స్లో పంపిస్తాను. నేను చెప్తానమాట వాళ్ళకి, గ్లాస్ బాటిల్స్లో అయితే ఈ రేటు ఉంటుంది, ప్లాస్టిక్ బాటిల్స్లో అయితే ఈ రేటు ఉంటుందని. జనాలు ఎవరు దేనికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారో దాన్ని నేనైతే కంటిన్యూ చేయాలనుకుంటున్నాను అనమాట. సో దీనికైతే నేను ఒక ఫుల్ క్లారిటీ అయితే మీకు ఇచ్చేసానని అనుకుంటున్నాను. సో మనకు కొంతమంది ఏం పెట్టారంటే నెక్స్ట్ మీకు ఎంత ప్రాఫిట్ వచ్చింది మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి. నేను స్టార్ట్ చేసింది వచ్చేసి లాస్ట్ మంత్ ట్వంటీ సిక్స్త్ అనమాట. ఆ రోజు అయితే నేను స్టార్ట్ చేశాను. నేను అంత ఈజీగా అంటే నేను ఇది ఫుల్ సేల్స్ అయిపోతుంది మనకు వచ్చేస్తుందని నేను ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేయలేదనమాట. నేను ఎందుకు స్టార్ట్ చేసినానంటే జస్ట్ క్యాజువల్గా మనం పెడదాం, మేము యూజ్ చేసేది ఇంట్లో అదే కాబట్టి జస్ట్ క్యాజువల్గా అయితే పెడదాము, మనకు సేల్ జరిగితే జరిగింది, లేకపోతే మన ఇంట్లో అవసరానికి ఎలాగో ఉంటుంది కదా ఈ ఆయిల్ అనేసి నేనైతే వీడియో పెట్టానమాట. పెట్టడం పెట్టడం ఈ వీడియోని నేను ఎడిట్ చేసి పెట్టిన ఒక ఫైవ్ మినిట్స్కే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ సాయి అని ఫస్ట్ ఆర్డర్ అయితే మనకు డైరెక్ట్ ఫోన్పేలో చేసి ఒక లీటర్ అయితే ఇంటికాడ ఇచ్చామన్నాడు అనమాట. నేనైతే షాక్ అయ్యాను అసలు, నేను పెట్టిందే ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ కాలేదు అప్పుడే మనకు ఒక ఆర్డర్ వచ్చిందా అనేసి చాలా హ్యాపీ అయ్యాను. నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి పక్క రోజు ఆ ఆయిల్ బాటిల్ అయితే ఇచ్చేయడం జరిగింది. సెకండ్ ఆర్డర్ వచ్చేసి మనకి దర్శి ప్రకాశం డిస్టిక్ బాబు అని మన సబ్స్క్రైబర్ అనమాట. పక్క రోజు ఆ రోజుకి ఒకే ఆర్డర్ అనమాట మా ఫ్రెండ్ దగ్గర నుంచి వచ్చింది. పక్క రోజు వచ్చేసి బాబు అనే అతను రెండు లీటర్లు అయితే తీసుకున్నాడు అనమాట. నాకు ఫోన్ చేసి, అన్నా నీ వీడియోస్ ఎప్పటి నుంచో చూస్తున్నాను, నాకైతే ఈ ఆయిల్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఏం లేదు, బట్ మీ బిజినెస్ బాగుండాలి, ఎందుకంటే మనకి మనం సపోర్ట్ చేసుకోకపోతే ఇంకెవరు చేసుకుంటారనే ఉద్దేశంతో అతనైతే కాసేపు మాహాడి ఒక ఫైవ్ మినిట్స్ మాహాడి మన దగ్గర అయితే రెండు లీటర్లు తీసుకున్నాడు అనమాట.
చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అతను ఏం చెప్పాడు, అన్నా నాకు ఆయిల్ అయితే నీడ్ లేదు, బట్ మనకు మనం సపోర్ట్ చేసుకోకపోతే ఇంకెవరు చేసుకుంటారు అన్న మాటలు నాకైతే చాలా బాగా అనిపించింది. అరే నేను ఎవరో తెలియదు, ముక్కు మొహం తెలియకపోయినా కానీ చాలామంది ఇంతమందిగా నా నా దగ్గరకు వచ్చి ఆయిల్ కావాలి, మీ వీడియోస్ చూస్తున్నాము, ఒక్కసారి అయితే తీసుకుంటాం, నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ తీసుకుంటాం అనేసి ఆ విధంగా ఎంతోమంది హైదరాబాద్ నుంచి మనకి ఎన్నో కాల్స్ వచ్చాయన్నమాట. బాబుది అయిపోయిన పక్క రోజు నుంచి రోజుకి నలభై యాభై కాల్స్ అంటే మీరు నమ్ముతారో నమ్మరు, ప్రతిరోజు నలభై యాభై కాల్స్ మనకి ప్రతిరోజు మాట్లాడనీకే టైం అయిపోతుంది అనమాట. హైదరాబాదు, విశాఖపట్నము, రాజమండ్రి, తెనాలి, తణుకు, బెంగళూరు, చిక్మంగళూరు నుంచి కూడా మనకు కాల్స్ అయితే వచ్చాయన్నమాట. చాలామంది ఎక్కడెక్కడి నుంచో, ఇంకా కోల్కతా నుంచి వచ్చింది. ఏమంటే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ ఎక్కువ అనేసి వాళ్ళు మన దగ్గర తీసుకోలేదు. ఇంకా మహారాష్ట్ర డియోలి అనే ఏరియాకు పంపించాము. రీసెంట్గా ఇంకా హ్యాపీగా ఇదేంటంటే మనకి యూఎస్ఏ నుంచి కూడా ఒక ఆర్డర్ అయితే వచ్చిందనమాట. వాళ్ళు ఏమడిగారు, అట్లీస్ట్ టెన్ లీటర్స్ అయితే మాకు కావాలి, మంత్ ఈ మంత్ తర్వాత ఒక మంత్ గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ మంత్కి టెన్ లీటర్స్ అలా తీసుకుంటాం మేము అనేసి మనకు కాల్ అయితే చేశాడనమాట. బట్ మనకి ఆ హ్యాపీనెస్ ఎన్నో రోజులు లేదు. ఎందుకంటే ఈ గరుడు వేగ, డిటిడిసి వీళ్ళంతా ఏం చెప్పారంటే ఆయిల్ అయితే మేము పంపించలేము, ఎందుకంటే మమ్మల్ని అక్కడ స్టాప్ చేసేస్తున్నారు, అట్లీస్ట్ అన్ని గ్రాసరీస్ తీసుకుంటే అందులో ఒక లీటర్ ఆయిల్కి అయితేనే అలో చేస్తున్నారంట, ఇలా టెన్ లీటర్స్ బల్క్ ఆర్డర్ని అయితే వాళ్ళు తీసుకోవట్లేదు అనేసి మనకి వాళ్ళు చెప్పడంతో ఆ అన్నకైతే నేను ఇన్ఫామ్ చేశాను, అన్న పంపించలేకపోతున్నాము, నాకు చాలా హ్యాపీ అనిపించింది యూఎస్ నుంచి ఒక ఆర్డర్ రావడము, బట్ దాన్ని పంపించలేకపోవడం చాలా బాధగా ఉందని చెప్తే, ఏం కాదు నేను ఎంక్వైరీ చేస్తాను, ఏమన్నా ఉంటే నేను కూడా నీకు సజెస్ట్ చేస్తాను, కానీ అంతేగాని నువ్వు దానికంతా బాధపడద్దు, ఇనిషియల్ స్టేజ్లో నేను కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఇలానే ఉండేది, సో నువ్వు అలాంటి వాటికి ఏం వరి అవ్వద్దు అనేసి ఆ అన్న అయితే ధైర్యం చెప్పాడనమాట. సో ఇదంతా ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో మనకి ముక్కు మొహం తెలియకపోయినా కానీ ఎక్కడెక్కడి నుంచో మీ వీడియోస్ చూసాము, మీ సబ్స్క్రైబరు, నువ్వు బిజినెస్ స్టార్ట్ చేసావు, స్టార్టింగ్లో మనకు మనం చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు, నీ మాటలు చాలా నిజాయితీగా అనిపించింది, ఇలా ఎంతోమంది చెప్పి మన దగ్గర అయితే తీసుకున్నారనమాట. ఇదంతా ఎంతో హ్యాపీగా ఉన్నా కానీ చాలామంది నెగిటివ్ కామెంట్స్ అనమాట. నువ్వేదో సంపాదించేసినావు, ఎంత సంపాదించేస్తాం, మహా అంటే ఒక లీటర్ పైన, నేను చెప్తున్నాను కదా, ఒక లీటర్ పైన యాభై రూపాయలకి మించి లేదండి. మీరు ఏదో ఫుల్గా ఉందనుకుంటున్నారు, లీటర్ పైన యాభైకి మించి లేదు. నాకు ఇష్టము, ఇది చేయడం ఇష్టం కాబట్టి నేను కంటిన్యూ చేస్తున్నాను, అంతేగాని దీంట్లో ఏదో ఫుల్గా వచ్చేస్తున్నదనేసి ఏమాత్రం మీరు అనుకోవద్దండి. నేను స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఎలా అంటే నేను వంద కిలోల పప్పునైతే ఆడించాను అనమాట. వంద కిలోల పప్పు ఆడిస్తే నాకు నలభై ఒక్క కిలోల ఆయిల్ అయితే వచ్చింది. ఇంకా లీటర్స్లో కన్వర్ట్ చేసుకుంటే అదొక forty three forty four litres ఉంటుందన్నమాట. కానీ అన్ని లీటర్స్ రావు, ఎందుకంటే మనం ఆయిల్ ఆడిచ్చిన తర్వాత కూడా ఆ చినిగి పిప్పు ఉంటుంది కదా, ఆ పైన మడ్ లేయర్గా అదంతా కిందకి వెళ్ళిపోయినా కానీ అదే ఒక త్రీ ఫోర్ లీటర్స్ పోతుంది. దాన్ని మనం యూజ్ చేయలేము, ఎందుకంటే పైన తేటగా ఉన్న ఆయిల్ని మాత్రమే మనం ప్యాక్ చేసి పంపించాలన్నమాట. ఆ విధంగా నాకు ఫస్ట్ ట్రిప్లో వచ్చింది ఎంతంటే ఒక three to four thousand profit అయితే వచ్చింది. బట్ ఆ ప్రాఫిట్ వచ్చింది అని హ్యాపీగా పడేలోపే ఏమైపోయిందంటే డిటీడీసీ ఛార్జెస్కే నాకు మొత్తం పోయిందనమాట. ఎందుకంటే ఆ అన్న వచ్చేసి వన్ టు టెన్ కేజీస్కి ఒకటే రేటు అని చెప్పాడు. బట్ నాకు అది ఎలా అర్థమైందంటే ఒకటి నుంచి పది కేజీల్లోకి మనం ఎంత పంపించినా కానీ అరవై రూపాయలు మాత్రమే కేజీకి అనుకున్నా. బట్ ఆయన ఏం చెప్పాడంటే కేజీకి అరవై రూపాయలు, ఒకటి నుంచి పది కేజీల వరకు ఎంత పంపించుకున్నా అరవై రూపాయలే ఉంటుంది కేజీకి అన్నాడు. సో అది నేను మిస్కమ్యూనికేషన్ సరిగ్గా అర్థం చేసుకోలేక దాదాపు ఆయన డెలివరీ ఛార్జెస్కే నాకు నాలుగు వేల రూపాయలు అయితే పోయింది. ఎందుకు, నేను కస్టమర్స్ దగ్గర కలెక్ట్ చేసుకునిందేమో ఐదు లీటర్లు తీసుకున్నా పది లీటర్లు తీసుకున్నా వాళ్ళ దగ్గర అంతా నేను కలెక్ట్ చేసుకుని సిక్స్టీ రూపీసే. బట్ నాకు అక్కడ ఎంత వేసాడు, ఐదు లీటర్లు తీసుకున్నోడికి మూడు వందలు, పది లీటర్లు తీసుకున్నోడికి ఒక ఎనిమిది వందలు ఇలా వేసాడనమాట. సో నాకు వచ్చిన ప్రాఫిట్ అంతా అక్కడ లాస్ అయిపోయాను ఫస్ట్ టైంలో. సెకండ్ టైం నేనేం చేశాను, మళ్ళీ ఒక వంద కిలోల పప్పు అయితే ఆడించాను అనమాట. దాని ద్వారా నాకు ఎంత వచ్చిందంటే నాలుగున్నర వెయ్యి అయితే ప్రాఫిట్ వచ్చింది. సో ఈ విధంగా నాకు వచ్చింది ఎంత అంటే ఒక్కొక్కసారి నేను ఆడిస్తే మూడు నుంచి నాలుగు వేలు లేదంటే నాలుగున్నర వెయ్యి ఇలానే వస్తుంది అనమాట. అంతకు మించి రాదు. ఎంత పెడితే నేను పదివేల రూపాయలు పెట్టి లేదంటే పన్నెండు వేల రూపాయలు పెట్టి పప్పు కొంటే నాకు వచ్చేది దాంట్లో ఎంత అంటే నాలుగు నుంచి నాలుగున్నర వెయ్యి, అంతకు మించి రాదు. సో దీంట్లో నేనేదో ఎక్కువ సంపాదించేస్తున్నాము ఎక్కువ చేస్తున్నదని ఎంతో ఎంతో రాదండి దీంట్లో. చెప్తున్నాం కదా, ఆ వంద కిలోల పప్పుకు మేమేం చేయాలా, ఏ నుంచి నేను ఫార్మర్స్ దగ్గరకు పోయి ఆ పప్పునంతా నేను కారులోకి వేసుకొని దానికి వెయ్యి రూపాయలు పెట్రోల్ అవుతుంది, దాని నుంచి గానుగ కాడికి తెచ్చి ఆ చెక్క గానుగలు ఆడిచ్చి వాళ్ళ దగ్గరకు వాళ్ళకి మళ్ళీ గానుగ నుంచి డబ్బులు వస్తుంది కదా అని అంటారు, వస్తుంది. అలానే వాళ్ళ కూలీ కూడా ఇచ్చేయాలి కదా మనము. వాళ్ళు కిలోకి ఇంత ఆడిచ్చిన దానికి వాళ్ళు కూలీ ఇచ్చేయాలి. వాళ్ళు పద్దెనిమిది రూపాయలు కూలీ అయితే తీసుకుంటారు. గానుగేమో ఒక నలభై రూపాయలు వస్తుంది అనుకుందాము, పద్దెనిమిది రూపాయలు కిలోకి వాళ్ళు ఎంత గానుగ వచ్చేస్తుంది, వంద కిలోలు ఆడిస్తే ఒక నలభై ఐదు కిలోలు ఏమో వస్తుందేమో గానుగ, అంతకు మించి రాదు. సో దీంట్లో మీరేదో గానుగ నుంచి వస్తుంది కదా మీకు ఇంత ఉంటుంది కదా ఇంత ఏ రాదండి. ఒక మూడున్నర వెయ్యి నుంచి నాలుగున్నర నాలుగు వేల రెండు వందలు ఇంతకు మించి రాదు. ఏదో ఎక్కువ సంపాదించేస్తున్నామని ఏమనుకోవద్దండి. అక్కడ కామెంట్స్లో చెప్తుంటారు చాలామంది ఎక్కువ చేస్తున్నది ఎక్కువ చేస్తున్నదని, ఇంతకు మించి దీంట్లో ఏం రాదండి. సో ఫైనల్గా ఈ వీడియో ద్వారా మీకైతే ఒక క్లారిటీ అయితే తప్పకుండా వచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేయండి. అలానే నేను కోరేది ఏంటంటే మిమ్మల్ని మీ నియర్ బై ఏరియాల్లో ఏ ట్రాన్స్పోర్ట్ అయితే తక్కువగా ఛార్జ్ చేస్తుందో దానైతే మన కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలపండి. అలానే మన ఆయిల్ యూజ్ చేసిన వాళ్ళు సుమారు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది అయితే ఉన్నారు. వాళ్ళందరూ తీసుకున్న వాళ్ళందరూ ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఉండుంటే కనుక తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకు పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ కూడా చేశారు, మాకు చాలా బాగుండిందండి, మేము ఏమో అనుకున్నాం కానీ క్వాలిటీ కాడ కొద్దిగా భయపడ్డాము, బట్ క్వాలిటీ దగ్గర అయితే మాకు ఫుల్ సాటిస్ఫై అయ్యాం మేమైతే అని చాలామంది అయితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారనమాట. వాళ్ళందరూ కూడా వీడియో ఒకవేళ కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా కామెంట్లో కూడా చెప్పండి. ఎందుకంటే పది మంది మన వీడియో చూసినప్పుడు కామెంట్స్ ఓపెన్ చేస్తారు. మీ ఒపీనియన్ కనుక వాళ్ళకి నచ్చినట్లయితే మన దగ్గర నుంచి కూడా ఆర్డర్ పెట్టుకుంటారు. కాబట్టి మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫైనల్గా మీ డౌట్స్ అన్నీ నేనైతే క్లారిఫై చేసేసానని అనుకుంటున్నాను. ఇంక ఉంటాను, బాయ్.